అందరికీ నమస్కారం. మంథని ఎమ్మెల్యే గారు రాష్ట్ర మంత్రిగా, కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టో కమిటీ చైర్మన్గా అనేక హామీలు ఇచ్చి మంథని నియోజకవర్గ ప్రజల్ని నట్టేట ముంచి మంథని నియోజకవర్గ ప్రజలతో పాటు రాష్ట్ర ప్రజల్ని మోసం చేసినటువంటి మంథని ఎమ్మెల్యే గారి పైన ఈ 420 హామీలు ఇచ్చినందుకు ఆయన మీద 420 చీటింగ్ కేసు పెట్టాలని ఇవాళ పోలీస్ కంప్లైంట్ మంథని ఎస్ఐ గారికి, తెలంగాణ డీజీపీ గారికి కంప్లైంట్ పంపడం జరుగుతూ ఉన్నది. వారే స్వయంగా మంథని నియోజకవర్గంలో మంథని ముత్తారం లక్కారంలో మాట్లాడుతూ చాలా అద్భుతంగా ప్రజలు నమ్మించే విధంగా వారు మాటలు మీ ముందరుంచి అనేక విషయాలు చెప్పడం జరుగుతుంది. దయచేసి వినాలని కోరుతా ఉన్నాను.
నువ్వు ఏం చేసినా చేయకున్నా పర్వాలేదు, కానీ మా పిల్లలు తాగకుండా ఉంటే, బెల్ట్ షాపులు లేకుండా ఉంటే బాగుంటుంది అంటారు. ఎవరికి బెల్ట్ షాపులు ఉండాలంటారో లేని వాళ్ళు చేయొద్దండి, దాన్ని మేనిఫెస్టోలో పెడతా. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళా సోదరిమణుల ఆవేదన నేను చెప్తా. రేపు మంథని ముత్తారానికి సంబంధించిన మా అక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మా మహిళా సోదరిమణులకు సంబంధించిన ఆవేదన చెప్పింది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మా నాయకురాలు సోనియా గాంధీ గారికి చెప్తా, రాహుల్ గాంధీ గారికి చెప్తా, మా మల్లికార్జున్ ఖార్గే గారికి చెప్తా, ఇక్కడ ఉన్న పిసిసి అధ్యక్షులు సిఎల్పి నాయకులకు చెప్తా. వాళ్ళు కోరుకునేది ఇదే, మనము ప్రభుత్వం వచ్చిన వెంటనే ఇది మన మేనిఫెస్టోలో పెట్టాలి, ప్రధానంగా తీసుకుంటామమ్మా. ఇది మంథని ముత్తారానికి సంబంధించిన మహిళల వాగ్దానం, యావత్ రాష్ట్రానికి మంథని నియోజకవర్గానికి సంబంధించిన వాగ్దానంగా చేసి.
sridhar babu మాట అంటే మాటే, మాట తప్పడు, మడమ తిప్పడు.
మాట తప్పనే తప్పడాయన.
మంథని తల్లులు.
అయితే ఆయన ఈ మేనిఫెస్టోలో పెట్టిండు, బెల్ట్ షాప్లను పూర్తిగా రద్దు చేస్తామని ఆయనే మేనిఫెస్టో కమిటీ చైర్మన్గా ఆయనే పెట్టిండు. అది మీరు విన్నరు, చూసిర్రు. అంతేకాకుండా ఓట్లప్పుడు ఒక రకం, ఓట్ల తర్వాత ఒక రకం దానికి ఆయన గురించి పాపం వాళ్ళ చుట్టాలు చదువుకున్నవాడు, చాలా తెలివి కల్లోడు, ఒకసారి చదువుకొని ఒక బీసీని గెలిపిస్తే మొత్తం మందిని ఆగమైందని వాళ్ళ చుట్టమైన ఒక ఆయన రిటైర్డ్ పంతులు మాట్లాడిండు. ఇక చదువుకున్న ఆయన ఎట్లా బుకాయిస్తున్నాడు చూడండి. యువత పేరు మీద ఆయనే పెట్టిండు. మొదటి ఏడాదిలోనే 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని ఆయనే పెట్టిండు. ఆయనే దీనికి చైర్మన్, మీ అందరికీ కూడా తెలుసు. లాస్ట్ పేజీలో ఆయన సంతకం కూడా ఉంటుంది. మేనిఫెస్టో కమిటీ చైర్మన్గా ఆయనే పెట్టిన. ఆయన ఏమంటుండు నిన్న,
మేము ఉద్యోగ ఖాళీలను భర్తీ చేస్తామన్నాం. మేము స్పష్టంగా చెప్పాము ఆ రోజు, ఉద్యోగాల ఖాళీలు భర్తీ చేస్తాం. అది 50,000 కానీ లక్ష కానీ
2 లక్షలు 1 ఇయర్లో చేస్తామని పేపర్లో ప్రకటనలు ఇచ్చారు.
ఎవడు ఇయ్యలేదు, ఎవడు ఇయ్యలేదు.
ఎవడు వాడే ఎవడని మాట్లాడుతుండు. ఇగో ఇది ఈయన చదువుకున్న ఆయన చేసే పని. చెప్పాలి చదువుకున్న వాళ్ళ గురించి, చదువుకొని మావాడు చాలా గొప్పోడు అని చెప్పుకునే వాళ్ళ కులపోలు చెప్పాలి. చదువుకున్నోడు మాట్లాడే మాటలైనా ఇవాళ మంత్రి ఎమ్మెల్యే మాటలు స్పష్టంగా ఆయనే దొరికిపోయిండు, వాళ్ళ బుకాయిస్తున్నాడు. కనుక ఈ రాష్ట్ర ప్రజలని మంతిని ముత్తారం వేదికగా మాట్లాడి బెల్ట్ షాపులు బంద్ చేయిస్తా అని చెప్పినటువంటి ఎమ్మెల్యే ఇవాళ మంత్రి హోదాలో ఉండి చదువుకున్నా అని గొప్పలు చెప్పుకునేటువంటి వ్యక్తి, మా కులపాయన బాగా గొప్పోడు చదువుకున్నాడు అని చెప్పేటువంటి మాట్లాడే సన్నాసులు అలా కులపోలు ఇవాళ జవాబు చెప్పాలి సమాజానికి. నీ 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 కులపాయన చదువుకొని మోసం చేస్తుండు. చదువుకోని ఆయన ఒకసారి ఎమ్మెల్యే అయితే అన్నం పెట్టిండు, చదువు చెప్పించిండు, పెళ్లి చేసిండు. చదువులేని వాళ్ళు ఈ విధంగా చేసిండ్రు, ఇది గమనించాలి. కనుక మంథని ఎమ్మెల్యే ఇప్పటికి కూడా అనేక రకాల మోసాలు చేస్తూ ఉన్నాడు మంథని నియోజకవర్గ ప్రజల్ని. ఇప్పటికీ సంవత్సర కాలంలో నేను కొన్ని ప్రశ్నలు వేసిన, ఛార్జ్షీట్ వేసిన, దాని గురించి జవాబు చేతగాక పొద్దున్న లేస్తే నన్ను అనేక రకాల నా సామాజిక వర్గాలతోటే దుర్భాషలు ఆడిస్తూ చాలా తిట్టిపిస్తూ ఉన్నాడు మంథని ఎమ్మెల్యే. మంథని ఎమ్మెల్యే నేను అడుగుతున్నా, నన్ను తిట్టినా నాకు బాధ లేదు. నీలాగా చిన్న కాళేశ్వరం ప్రాజెక్టు రివ్యూ మీటింగ్ పెట్టి అధికారులతోటి, ఆ రివ్యూ మీటింగ్లో ఏం చెప్పినావు? నేను రివ్యూ అట్టిగానే ఏదో తెలుసుకుందామని పిలిచిన మిమ్మల్ని, ఈ ప్రాజెక్టు కాకపోతేనే నాకు ఎన్నికలకు ఉపయోగపడుతుంది, ఎన్నికలప్పుడు నేను వాడుకుంటా దీని అని మాట్లాడినటువంటి దొంగవు నువ్వు అనే విషయాన్ని ఒకసారి నేను మళ్ళొకసారి గుర్తు చేస్తూ, కానీ నేను ఈ నియోజకవర్గంలో ఒక్కడిగా ఎదిగిన, ఈ నియోజకవర్గంలో 80% నా సమాజం ఉన్నది. 80% ఉన్నటువంటి నా బీసీలు, ఎస్సీలు, ఎస్టీల కోసం నేను ఎదిగిన గనక వీళ్ళ కోసం నేను ఒక్క నిమిషం కూడా ఆగకుండా పనిచేస్తేనే కొద్దో గొప్ప ఆకలి తీరుతుంది. నీలాంటి వాళ్ళు నోట్ల సంచులు పట్టుకొని వచ్చి ఎన్నికలలో గెలిచే వాళ్ళు మళ్ళీ ఎన్నికలు వస్తే పైసలతోటి గెలుస్తామనే అహంకారంతో మీరు పోతున్నారు కనుక మిమ్మల్ని నేను అప్రమత్తం చేసి ప్రజల పక్షాన నిలదీయకపోతే మీరు ఏమీ పనిచేయరు కనుక నేను నీలాగా ఎన్నికల కోసం వాడుకోను. అనునిత్యం ప్రతిరోజు నిన్ను వెంటాడుతూ ఉంటా, వేటాడుతూ ఉంటా. నువ్వు నా మీద ఏదో ఎవరితోటో తిట్టిపిచ్చి ఏదో చిల్లర పనులు చేపించి నన్ను ఆపే ప్రయత్నం చేస్తా అనుకుంటున్నావు. తస్మ జాగ్రత్త, నీ జేజమ్మకు కూడా భయపడినటువంటి బిడ్డ మంతిని మట్టి బిడ్డ అనే విషయాన్ని నువ్వు గమనించాలే. నేను అడిగిన ఛార్జ్షీట్లో నిజంగా నువ్వు తెలివికల్లోనివైతే, నిజంగా నీకు ప్రజల పట్ల కొంచెమన్నా ప్రేమ అనురాగం ఉండి ఉంటే గా కిషన్ రావు పలక నుంచి తాడిచెర్ల భూపాలపల్లి పోయేటువంటి రోడ్డు 4 కోట్ల రూపాయలు కట్టినటువంటి దద్దమ్మవు నువ్వు. 4 కోట్ల రూపాయలు కట్టిస్తే 20 కిలోమీటర్ల ఆదా అవుతుంది మంతి నుంచి వయా కాటారం భూపాలపల్లికి వెళ్ళేటువంటి రోడ్డు. వయా ఖమ్మంపల్లి తాడిచెర్ల భూపాలపల్లికి వెళ్తే 20 కిలోమీటర్ల ఆదా అవుతుంది. ఒక 4 కోట్ల రూపాయలు కట్టినటువంటి దద్దమ్మవు దాని గురించి జవాబు చెప్పకుండా మేము ప్రజల పక్షాన ప్రజాస్వామ్యబద్ధంగా మాట్లాడుతుంటే నువ్వు ఎవరెవరితోటో తిట్లు తిట్టిపించి నీ కులం వాళ్ళతోటి మా మీద చదువు లేని వారికి ఒకసారి అవకాశం ఇస్తే ధ్వంసమైపోయిందని మాట్లాడిన దద్దమ్మ నీ కులపోని అడుగుతున్నా నేను. గా భూపాల్పల్లికి సంబంధించిన రోడ్డుకు నీ చదువుకున్న ఎమ్మెల్యే ఇవాళ మంత్రి పదవిలో ఉండి 4 కోట్ల రూపాయలు కట్టినటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఉండడానికి ఇది ప్రజాస్వామ్యానికి ఇది ఒక గుడ్డలు పెట్టని నేను భావిస్తున్నా. నేను అనుకుంటున్నా ఇవాళ మంత్రి ఎమ్మెల్యే ప్రజలకి నన్ను ఏం చెయ్యరు, నేను మళ్ళీ నోట్లు సంచులు పట్టుకొని వస్తా, వచ్చే ఎన్నికల వరకు ఒక 10,000 రూపాయలు ఓటుకిస్తా, నా తమ్ముడు నోట్ల సంచులు సంపాదిస్తున్నాడు, ఫ్యాక్టరీల పేరు మీద కంపెనీల పేర్లు హైదరాబాద్లో దాచుకుంటున్నాం మేము, ఇక్కడ మాత్రం ఎవరికి చెంచాడు నీళ్ళు తాగిపోయాం, మళ్ళీ 5 సంవత్సరాల ఓట్ల కోసం నోట్లు పట్టుకొని వస్తా అని నీ అహంకారం ఏదైతుందో నీ అహంకారాన్ని ఖచ్చితంగా వంచుతాము, నీ అహంకారాన్ని మెడలు దించుతాము. ప్రతి విషయాన్ని కూడా నువ్వు మేనిఫెస్టో పెట్టినావు, నీ 420 హామీలు ప్రజల దృష్టికి తీసుకెళ్తాం. నువ్వు మంత్రి ముత్తారంలో మాట్లాడినావు, నీ రికార్డుతోటి వినిపిస్తున్నాం. నీలాగా మోసపూరితమైనటువంటి మాటలు, వెనుకకోటి ముందటోటికి చెప్పేటువంటి వాళ్ళం కాదు. మామూలు మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన ఒక బీసీ సామాజిక వర్గంలో తక్కువ చదువుకొని ఉన్నా కూడా నీతిగా, నిజాయితీగా, నికార్సుగా ఈ సమాజం కోసం కనురెప్ప మందం కూడా కంటి కునుకు తీయకుండా నీ యొక్క అధికారాన్ని, నీ యొక్క ఈ సమాజం పట్ల నీకున్నటువంటి చులకనతనాన్ని ఈ సమాజం దృష్టికి తీసుకెళ్తాం. నీ మెడలు వంచి నీతో పనిచేపిస్తాం. ఓట్ల కోసం బతికేటువంటి వాళ్ళం కాదు, ఈ ప్రజల కోసం బతికేటువంటి వాళ్ళమే. మా సంబంధం ఓటు సంబంధం కాదు, మా సంబంధం పేగు సంబంధం అనే విషయాన్ని మరొకసారి గుర్తు చేస్తూ పోలీసులకు కూడా ఖచ్చితంగా ఒకవేళ ఇది స్పందించకపోతే కోర్టు కూడా వెళ్తాం, కోర్టులో కూడా కేసేస్తాం. వీళ్ళు బాండ్ పేపర్లు కూడా ఇచ్చిండ్రు, వాటిని కూడా సంతకాలు పెట్టించిండ్రు, వాటిని కూడా ప్రజలలోకి తీసుకెళ్తాం. సంవత్సరం కాలం ఆగిపోయినాం. అసెంబ్లీ కొలువు తీరి డిసెంబర్ 9వ నాడు కొలువు తీరింది. రిజల్ట్ 3వ తారీఖు నాడు వచ్చింది. 7వ తారీఖు నాడు వీళ్ళు మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేసిర్రు. కనుక 10వ తారీఖు నుంచి మొదలుపెట్టినాం. ప్రతి విషయం మీద మా పోరాటం ఆగదు. పోలీసులు కేసులు పెడతావా, ప్రజల పక్షాన మాట్లాడితే దాడులు చేయిస్తావా, నువ్వేమి చేయించినా నా సమాజం ఇక్కడ ఎక్కువ ఉన్నది. వాళ్ళ చైతన్యం కోసం, వాళ్ళ ఆకలి తీర్చడానికి కోసం ఎన్నికలతో సంబంధం లేకుండా పనిచేస్తామనే విషయాన్ని ఈ సందర్భంగా మంత్రి ఎమ్మెల్యేను హెచ్చరిస్తా ఉన్నాను. ఆయన గురించి గొప్పగా మాట్లాడేటువంటి వాళ్ళు, మమ్మల్ని చులకనగా, ఒక బీసీలను చులకనగా మాట్లాడేటువంటి నీ కులం వాళ్ళను కూడా అడుగుతున్నాం. నిజంగా మీకు నీతి, నిజాయితీ, సిగ్గు, శరం ఉంటే గా 4 కోట్ల రూపాయలు కట్టేయాలి, తక్షణమే కట్టేయాలి. గా 282 ఇళ్లకు సంబంధించినటువంటి డబ్బులు ఇప్పియాలి, గా ఓడేడు బ్రిడ్జిని పూర్తి చేయాలి. దాని మీద దృష్టి కేంద్రీకరించండి. మమ్మల్ని తిట్టడానికి కోసం మీ సమయాన్ని కేటాయించకండి. ఎంతో నమ్మి 5 సార్లు మిమ్మల్ని గెలిపిస్తే, మీ కుటుంబాన్ని 40 సంవత్సరాల పైచిలుకు గెలిపిస్తే ఏం చేసిర్రు? ఒక శ్వేతపత్రం విడుదల చేయాలి. మీ ఆయంలో ఏం అభివృద్ధి జరిగింది? బీఆర్ఎస్ పార్టీ ఆయంలో ఏం అభివృద్ధి జరిగింది? శ్వేతపత్రం విడుదల చేయండి. మీ చిత్తశుద్ధిని చాటుకోండి అని సందర్భంగా డిమాండ్ చేస్తూ పోలీస్ కేసుకు ఇప్పుడే ఇవాళ రిజిస్టర్ పోస్ట్ ద్వారా పంపుతున్నాం. ఇది కోర్టులో కూడా వేస్తాం. అనునిత్యం కాంగ్రెస్ పార్టీని మంత్రి ఎమ్మెల్యే దుద్దిల్ల శ్రీధర్ను ప్రజల పక్షాన నిలదీస్తాం, ప్రజల పక్షాన అడుగుతూ ఉంటాం, ఈ సమాజం కోసం పోరాటం చేస్తామనే విషయాన్ని మరొకసారి తెలియజేస్తూ మీ అందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. మా నాయకులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు. జై తెలంగాణ.
జై తెలంగాణ.